దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి పెదవేగి మండలంలోని వీరంపాలెం, జగన్నాథపురం గ్రామంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ ఈ ఐదేళ్ల జగనన్న ప్రభుత్వంలో జరిగిన మంచిని చూసి ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బాగున్నారా? బాగున్నారా? బాబు ఆశీర్వదించండి.
సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా, ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు
తల్లి తల్లి మా జగనన్న ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా మంచి చేస్తూ ముందుకు వెళ్ళటం జరిగింది. చక్కగా ఇంటికే పెన్షన్ పంపించేవాడు, పిల్లలు బడికి పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు. కానీ ఏదైనా ఒక పథకం చెప్పమంటే చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు పేదల పక్షాన్ని నిలబెడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పెత్తందారులతో పనిచేద్దాం. బాగున్నారా తల్లి? బాగున్నారమ్మా? మన గుర్తు, మన ఎన్నికల గుర్తు. బాగున్నారా బాబాయ్? బాగున్నారమ్మా? బాగున్నారు బాబాయ్? ఉంటారా బాబాయ్? రా నిలబడి. దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఐదు సంవత్సరాలుగా మీరు అందించినటువంటి ఆశీర్వాదంతో, మీరు అందించినటువంటి దీవెనలతో ఒక ప్రజాసేవకుడిగా ఈ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి ఈ నియోజకవర్గాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఈరోజు చాలా వరకు కూడా పనులు పూర్తి చేస్తున్నాం. ఇంకొన్ని పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఇంకొన్ని శాంక్షన్ అయ్యి స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే కోరుతూ ఉన్నా, ఈరోజు మంచి చేశాం, ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం అవసరం ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నా, ఈరోజు ఒకటే కోరుతున్నా, సమన్వయం పాటించండి మన నాయకులు కార్యకర్తలందరూ కూడా. ఎందుకంటే ఈరోజు తప్పకుండా మనం గెలవబోతూ ఉన్నాం. ప్రతిపక్షాలు ఈరోజు ఓటమి భయంతో ఏదో ఒక విధంగా గొడవలు పెట్టుకోవాలి నియోజకవర్గంలో అని ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరినీ ఒకటే కోరుతున్నా, ప్రజల ఆశీస్సులు మనతో ఉన్నాయి, ప్రజలందరూ కూడా మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సమన్వయం పాటించండి. అందరూ కూడా ఎటువంటి గొడవలు కొట్లాట్లు మనకు అనవసరం. ఓన్లీ మన ఫోకస్ ఈరోజు అందరూ కూడా ఫోకస్ చేయాల్సింది కేవలం ఎలక్షన్ మేనేజ్మెంట్, ఎలక్షన్ ఎలా చేసుకోవాలనే దాని మీద, ప్రతి ఓటర్ని ఎలాగ ఎలక్షన్ ఎన్నికల బూత్కి తీసుకెళ్లాలనే దాని మీద ఫోకస్ చేయాలని మన నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, కార్యకర్తలందరినీ కోరుతున్నా, నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మరొకసారి ఆశీర్వదించండి అని కోరుకుంటూ.